మనతో జబర్దస్త్ టీం వినోద్ గారు ఉన్నారండి. ఆయన్ని అడిగి ఈ ఆచంట ఈశ్వర స్వామి వారి దేవస్థానానికి రావడం పట్ల ఆయన అభిప్రాయాన్ని గురించి తెలుసుకుందాం. నమస్తే అండి. మీరు లేడీ గెటప్ లో ఆడవాళ్ళకంటే కూడా చాలా అందంగా ఉన్నారండి.
Thank you, thank you so much. ముందుగా ఆచంట అలాగే గోదావరి ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ, సో చాలా హ్యాపీగా ఉంది ఆత్మీయ గోదావరి ఛానల్ త్రూ నేను అందరినీ కూడా కలుసుకోవడం. సో తూర్పు గోదావరి అన్నా పశ్చిమ గోదావరి అన్నా ముఖ్యంగా ఆత్మీయతకు, ఆదరణకు, అలాగే అద్భుతమైనటువంటి విందు భోజనానికి పెట్టింది పేరు అనమాట. సో అలాంటి గోదావరి పరిసర ప్రాంతాల్లో వెలిసినటువంటి ఆచంటేశ్వర స్వామి వారిని ఈరోజు దర్శించుకోవడం, సో ఆయన ఉత్సవాలు మహాశివరాత్రి ఉత్సవాల భాగంగా ఆయన సన్నిధిలో పర్ఫామ్ చేయడం కూడా చాలా చాలా అద్భుతంగా, చాలా చాలా బ్లెస్సింగ్ గా ఫీల్ అవుతున్నాను. సో ఎందుకంటే 100 సంవత్సరాలకు పైగా చరిత్ర కలిగినటువంటి బ్యూటిఫుల్ ఆచంటేశ్వర స్వామి వారి యొక్క అద్భుతమైనటువంటి ఆలయంలో మేము ప్రోగ్రామ్ చేయడంతో పాటుగా, సో దాదాపుగా 100 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ యొక్క బ్యూటిఫుల్ గంధర్వ నిలయం అనేటటువంటి హౌస్ లో కూడా మా యొక్క స్టేయింగ్ ఇవ్వడం జరిగింది. చాలా చక్కగా ఉంది. సో ఈ నిజంగా ఈ యొక్క మహల్, గంధర్వ మహల్ స్టే చేస్తున్నప్పుడు మేము అనిపించింది, నిజంగా పురాతన కాలంలో ఒక జమీందారి గారి హౌస్ లో ఆతిథ్యం ఇస్తున్నారేమో మాకు అన్నట్లుగా అంత బ్యూటిఫుల్ గా అనిపించింది. So thank you so much. We are so blessed to be here today. Yeah, so అందరు కూడా చూస్తున్న ప్రేక్షక మహాజనులందరూ కూడా సో గోదావరి సంబంధించినటువంటి ప్రత్యేకతలు కానివ్వండి, గోదావరికి సంబంధించినటువంటి బ్యూటిఫుల్ అప్డేట్స్ కానివ్వండి, మీకు తెలియాలనుకుంటే please go to like, share and subscribe Athmeeya Godavari YouTube channel. Thank you.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.